ఓం శాంతి. ఏప్రిల్ 20వ తారీఖు 2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 18/1/2005 మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు బాబా చెప్తున్నారు. సెకండులో దేహభావము నుండి ముక్తులుగా అయ్యి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి మరియు మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న లక్కీ మరియు లవ్లీ పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ స్నేహంలో లీనమై ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహం అనేది అలౌకిక స్నేహము. ఈ స్నేహమే పిల్లలను తండ్రికి చెందిన వారిగా చేసింది. స్నేహమే సహజంగా విజయులుగా చేసింది. ఈరోజు అమృతవేళ నుండి నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ తమ స్నేహం యొక్క మాలను తండ్రికి ధరింపచేశారు. ఎందుకంటే ఈ పరమాత్మ ప్రేమ ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తుందని పిల్లలందరికీ తెలుసు. స్నేహం యొక్క అనుభూతి అనేకమైన పరమాత్మ ఖజానాలకు యజమానిగా చేస్తుంది. అంతేకాక పరమాత్మ ఖజానాలన్నిటి గోల్డెన్ తాళం చెవిని తండ్రి తన పిల్లలందరికీ ఇచ్చారు. తెలుసు కదా, ఆ గోల్డెన్ తాళం చెవి ఏది? ఆ గోల్డెన్ తాళం చెవి మేరా బాబా, నా బాబా, మేరా బాబా అని అన్నారు మరియు సర్వ ఖజానాలకు అధికారులుగా అయిపోయారు. సర్వప్రాప్తుల అధికారంతో సంపన్నంగా అయిపోయారు. సర్వశక్తులతో సమర్థంగా అయిపోయారు. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అయిపోయారు. ఇలాంటి సంపన్న ఆత్మల మనసు నుండి ఏ పాట వెలువడుతుంది? బ్రాహ్మణులైన మా ఖజానాలో అప్రాప్తి వస్తువేదీ లేదు. ఈ రోజును స్మృతి దినమని అంటారు. ఈరోజు పిల్లలందరికీ విశేషంగా ఆదిదేవుడైన బ్రహ్మ బాబా ఎక్కువగా స్మృతిలోకి వస్తున్నారు. బ్రహ్మ బాబా పిల్లలైన మిమ్మల్ని చూసి హర్షితమవుతారు. ఎందుకు? బ్రాహ్మణ పిల్లలు ప్రతి ఒక్కరూ కోట్లలో కొంతమంది భాగ్యశాలి పిల్లలు.
మీ భాగ్యం గురించి తెలుసు కదా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న భాగ్య నక్షత్రాన్ని చూసి హర్షితమవుతారు. ఈనాటి స్మృతి దినాన విశేషంగా బాప్దాదా విశ్వసేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని పిల్లలకు అర్పించారు. కనుక ఈ స్మృతి దినము పిల్లలైన మీకు రాజ్యతిలకాన్ని దిద్దిన రోజు. పిల్లలకు విశేషంగా సాకార స్వరూపంలో విల్ పవర్స్ను వీలునామా చేసిన రోజు. సన్ షోస్ ఫాదర్, పుత్రుడు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడనే నానుడిని సాకారం చేసిన రోజు. పిల్లలు నిమిత్తంగా అయ్యి నిస్వార్థంగా చేస్తున్న విశ్వసేవను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. బాప్దాదా చేయించేవారిగా అయ్యి చేసేటటువంటి పిల్లల ప్రతి అడుగును చూసి సంతోషిస్తారు. ఎందుకంటే సేవలో సఫలతకు విశేషమైన ఆధారము చేయించే తండ్రి చేసే ఆత్మనైన నా ద్వారా చేయిస్తున్నారు. ఆత్మనైన నేను నిమిత్తము. ఎందుకంటే నిమిత్త భావము ద్వారా నిర్మాణ నిరహంకార స్థితి స్వతహాగానే వచ్చేస్తుంది. నేను అనే భావన ఏదైతే దేహభావములోకి తీసుకొస్తుందో అది నిర్మాణ భావము ద్వారా స్వతహాగానే సమాప్తమైపోతుంది. ఈ బ్రాహ్మణ జీవితంలో అన్నిటికంటే ఎక్కువగా విఘ్న రూపంగా అయ్యేది దేహభావము యొక్క నేను. చేయించేవారు చేయిస్తున్నారు, నేను నిమిత్తంగా చేసేవారిగా అయి చేస్తున్నానని భావించినప్పుడు సహజంగానే దేహాభిమానము నుండి ముక్తులుగా అయిపోతారు. అంతేకాక జీవన్ముక్తిలోని మజాను అనుభవం చేస్తారు. భవిష్యత్తులో జీవన్ముక్తి అయితే ప్రాప్తి అవుతుంది. కానీ ఇప్పుడు సంగమయుగములో జీవన్ముక్తి యొక్క అలౌకిక ఆనందము ఇంకా అలౌకికంగా ఉంటుంది. బ్రహ్మా బాబాను చూశారు కదా. కర్మ చేస్తూ కర్మ బంధనము నుండి అతీతంగా ఉండేవారు. జీవితంలో ఉంటూ కమలపుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండేవారు.
ఇంత పెద్ద పరివారం యొక్క బాధ్యత, వారి జీవితం యొక్క బాధ్యత, యోగులుగా తయారు చేసే బాధ్యత, ఫరిష్తాల నుండి దేవతలుగా తయారు చేసే బాధ్యత ఉన్నా కూడా నిశ్చింత చక్రవర్తిగా ఉండేవారు. దీనినే జీవన్ముక్త స్థితి అని అంటారు. అందుకే భక్తి మార్గంలో కూడా బ్రహ్మకు కమల పుష్పాన్ని ఆసనంగా చూపిస్తారు, కమల ఆసనధారిగా చూపిస్తారు. కనుక పిల్లలైన మీరందరూ కూడా ఈ సంగమయుగంలోనే జీవన్ముక్తిని అనుభవం చేసే తీరాలి. బాప్దాదా నుండి ముక్తి జీవన్ముక్తుల వారసత్వము ఈ సమయంలోనే ప్రాప్తిస్తుంది. ఈ సమయంలోనే మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతలుగా అవ్వాలి. తయారయ్యారు మరియు ఇంకా అవ్వాలి. ముక్తి జీవన్ముక్తి యొక్క మాస్టర్ దాతగా అయ్యేందుకు విధి సెకండులో దేహభావము నుండి ముక్తులుగా అయిపోవాలి. ఇప్పుడీ అభ్యాసం యొక్క అవసరముంది. ఉదాహరణకు ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలైన చేతులు కాళ్లను ఎప్పుడు కావాలో ఎలా కావాలో అలా చేయగలరు కదా. దానికేమైనా సమయం పడుతుందా? ఇప్పుడు చేతిని పైకి ఎత్తాలని అనుకున్నారనుకోండి, సమయం పడుతుందా? ఎత్తగలరు కదా. ఇప్పుడు చేతిని పైకి ఎత్తండని బాప్దాదా చెప్తే చేసేస్తారు కదా. అలాగని ఇప్పుడు ఎత్తకండి, మీరు చేయగలరని చెప్తున్నాము. ఇదే విధంగా మనసు పైన ఇంత కంట్రోల్ ఉండాలి. ఎక్కడ ఏకాగ్రం చేయాలనుకుంటే అక్కడ ఏకాగ్రం అవ్వాలి. కాళ్ళు చేతుల కంటే మనసు సూక్ష్మమైనదే, కానీ మనసైతే మీదే కదా. నా మనసని అంటారు కదా, నీ మనసనైతే అనరు కదా. కనుక ఎలాగైతే స్థూల కర్మేంద్రియాలు కంట్రోల్లో ఉంటాయో అలాగే మనసు, బుద్ధి, సంస్కారాలు కంట్రోల్లో ఉండాలి. అప్పుడే నెంబర్ 1 విజయులని అంటారు. సైన్స్ వారైతే రాకెట్ ద్వారా లేక తమ సాధనాల ద్వారా ఈ లోకం వరకు చేరుకుంటారు. ఎక్కువలో ఎక్కువ గ్రహాల వరకు చేరుకుంటారు. కానీ బ్రాహ్మణాత్మలైన మీరు 3 లోకాల వరకు చేరుకుంటారు.
సెకండులో సూక్ష్మలోకము, నిరాకార లోకము మరియు స్థూలంలో మధువనం వరకైతే చేరుకోగలరు కదా. మధువనానికి చేరుకోవాలని ఒకవేళ మనసును ఆజ్ఞాపిస్తే సెకండులో చేరుకోగలరా? తనువు ద్వారా కాదు, మనసు ద్వారా సూక్ష్మవతనానికి వెళ్ళాలి. నిరాకార వతనానికి వెళ్ళాలని ఆజ్ఞాపించండి. మూడు లోకాలలో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనసును చేర్చగలరా? ఇలాంటి అభ్యాసముందా? ఇప్పుడు ఈ అభ్యాసం యొక్క ఆవశ్యకత ఎక్కువగా ఉంది. బాప్దాదా చూశారు, అభ్యాసమైతే చేస్తున్నారు, కానీ ఎప్పుడు కావాలో అప్పుడు, ఎంత సమయం కావాలో అంత సమయం ఏకాగ్రమైపోవాలి, అచంచలంగా అయిపోవాలి, అలజడిలోకి రాకూడదు. దీనిపై ఇంకా అటెన్షన్ ఉంచండి. మనసును జయించిన వారే జగజ్జీతులనే గాయనముంది కదా. ఇప్పుడైతే అప్పుడప్పుడు మనసు మోసం కూడా చేసేస్తుంది. కనుక బాప్దాదా ఈనాటి సమర్థ దినాన ఇదే సమర్థతపై విశేషంగా అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఓ స్వరాజ్యాధికారి పిల్లలు, ఇప్పుడు ఈ విశేషమైన అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చెక్ చేసుకోండి. ఎందుకంటే సమయానుసారం ఇప్పుడు అకస్మాత్తు యొక్క ఆటను చాలా చూస్తారు. దీని కొరకు ఏకాగ్రతా శక్తి అవసరము. ఏకాగ్రతా శక్తి ద్వారా దృఢతా శక్తి కూడా సహజంగా వచ్చేస్తుంది మరియు దృఢత సఫలతను స్వతహాగా ప్రాప్తి చేయిస్తుంది. కనుక విశేషంగా సమర్థ దినాన ఈ సమర్థత యొక్క అభ్యాసాన్ని విశేషంగా అటెన్షన్లో ఉంచుకోండి. అందుకే భక్తిలో కూడా మనసుతో ఓడిపోతే ఓటమి, మనసుపై గెలిస్తే గెలుపని అంటారు. నా మనసని అంటారు. కనుక నాది అనే దానికి యజమానిగా అయ్యి శక్తులనే కళ్ళెము ద్వారా విజయాన్ని ప్రాప్తి చేసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఈ హోంవర్క్ పైన విశేషంగా అటెన్షన్ ఇవ్వండి.
యోగులుగా అయితే అయ్యారు, కానీ ఇప్పుడు ప్రయోగీలుగా అవ్వండి. ఇకపోతే ఈ రోజున స్నేహం యొక్క ఆత్మిక సంభాషణ, స్నేహం యొక్క ఫిర్యాదులు మరియు సమానంగా అయ్యే ఉమంగ ఉత్సాహాలు, ఈ మూడు ప్రకారాల ఆత్మిక సంభాషణ బాప్దాదా వద్దకు చేరుకుంది. నలువైపులా ఉన్న పిల్లల స్నేహభరితమైన స్మృతులు, స్నేహంతో నిండిన ప్రేమ బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. ఉత్తరాలు కూడా చేరుకున్నాయి. ఆత్మిక సంభాషణ కూడా చేరుకుంది. సందేశాలు కూడా చేరుకున్నాయి. బాప్దాదా పిల్లల స్నేహాన్ని స్వీకరించారు. రిటర్న్లో హృదయపూర్వక ప్రియస్మృతులను కూడా ఇచ్చారు. హృదయపూర్వక ఆశీర్వాదాలను కూడా ఇచ్చారు. ఒక్కొక్కరి పేరునైతే తీసుకోలేము కదా, చాలా ఉన్నాయి. కానీ మూల మూలలో, గ్రామ గ్రామంలో, పట్టణాలలో అన్ని వైపులా ఉన్న పిల్లలది, బంధనంలో ఉన్న వారిది, విలాపము చేసేవారిది, అందరి ప్రియస్మృతులు చేరుకున్నాయి. ఇప్పుడు బాప్దాదా ఏమని చెప్తున్నారంటే, స్నేహానికి రిటర్న్గా ఇప్పుడు మిమ్మల్ని మీరు టర్న్ చేసుకోండి, పరివర్తన చేసుకోండి. ఇప్పుడు స్టేజ్ పైన మీ సంపన్న స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. మీ సంపన్నత ద్వారా దుఃఖము, అశాంతి సమాప్తమవ్వాలి. ఇప్పుడు మీ సోదరీ సోదరులను ఎక్కువ దుఃఖాన్ని చూడనివ్వకండి. ఈ దుఃఖము, అశాంతి నుండి ముక్తిని ఇప్పించండి. చాలా భయభీతులుగా ఉన్నారు. ఏం చేయాలి, ఏమవుతుంది అనే అంధకారంలో భ్రమిస్తున్నారు. ఇప్పుడు ఆత్మలకు ప్రకాశం యొక్క మార్గాన్ని చూపించండి. ఉమంగం వస్తుందా? దయ కలుగుతుందా? ఇప్పుడు బేహద్దును చూడండి. బేహద్దుపై దృష్టి సారించండి. మంచిది. హోంవర్క్ అయితే గుర్తుంటుంది కదా, మర్చిపోకండి. బహుమతి ఇస్తాము. ఒక నెలలో మొత్తం నెల అంతా మనసును పూర్తిగా కంట్రోలింగ్ శక్తి ద్వారా ఎక్కడ కావాలో అక్కడ, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏకాగ్రం చేయగలగాలి.
ఈ చార్టు యొక్క రిజల్టుకు బహుమతి ఇస్తాము, సరేనా? బహుమతి ఎవరు తీసుకుంటారు? మొదట పాండవులు తీసుకుంటారు. పాండవులకు అభినందనలు. మరి శక్తులు? శక్తులు A1. పాండవులు నెంబర్ 1 అయితే శక్తులు A1. శక్తులు A1గా అవ్వకపోతే పాండవులు A1గా అవుతారు. ఇప్పుడు పురుషార్థ వేగాన్ని కొద్దిగా తీవ్రం చేయండి. విశ్రాంతిగా చేయరాదు. తీవ్ర వేగం ద్వారానే ఆత్మల దుఃఖము, బాధ సమాప్తమవుతాయి. దయ అనే ఛత్రఛాయను ఆత్మలపై వేయండి. మంచిది. డబల్ విదేశీ సోదరీ సోదరులతో డబల్ విదేశీయులు అనగా డబల్ పురుషార్థంలో ముందుకు వెళ్ళేవారని బాప్దాదా అంటారు. మీకు గుర్తుగా డబల్ విదేశీయులనే టైటిల్ ఉంది కదా. అలాగే డబల్ విదేశీయులు నెంబర్ 1 తీసుకోవడంలో కూడా డబల్ వేగంతో ముందుకు వెళ్ళేవారు. ప్రతి గ్రూప్లో డబల్ విదేశీయులను చూసి బాప్దాదా సంతోషిస్తారు. ఎందుకంటే భారతవాసులు మీ అందరినీ చూసి సంతోషిస్తారు. బాప్దాదా కూడా విశ్వ కళ్యాణకారి అనే టైటిల్ని చూసి సంతోషిస్తారు. ఇప్పుడు డబల్ విదేశీయులు ఏం ప్లాన్ తయారు చేస్తున్నారు? ఆఫ్రికా వారు తీవ్ర పురుషార్థం చేస్తున్నారని బాప్దాదా సంతోషించారు. కనుక మీరందరూ కూడా మీ చుట్టుపక్కల మీ సోదరీ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఉండిపోయారో వారికి సందేశమివ్వాలనే ఉమంగ ఉత్సాహాలను ఉంచుకోండి. ఫిర్యాదులు ఉండిపోరాదు. వృద్ధి జరుగుతూ ఉంది మరియు ఇంకా జరుగుతుంది కూడా. కానీ ఇప్పుడు ఫిర్యాదులను పూర్తి చేయాలి. డబల్ విదేశీయుల ఒక విశేషతనైతే బాప్దాదా వినిపిస్తూనే ఉంటారు. భోలా అయిన తండ్రిని రాజీ చేసుకునేందుకు సత్యమైన హృదయముపై సాహెబ్ రాజీ అవుతారనే సాధనము ఏదైతే ఉందో అదే డబల్ విదేశీయుల విశేషత.
చాలా తెలివిగా తండ్రిని రాజీ చేసుకోవడం వస్తుంది. తండ్రికి సత్యమైన హృదయం ఎందుకు ప్రియమనిపిస్తుంది? ఎందుకంటే తండ్రిని సత్యమని అంటారు. గాడ్ is truth అని అంటారు కదా. కనుక బాబ్దాదాకు శుద్ధమైన సత్యమైన హృదయం కలవారంటే చాలా ప్రియము. ఇలాంటి వారే కదా శుద్ధమైన హృదయము, సత్యమైన హృదయం కలవారు. సత్యతయే బ్రాహ్మణ జీవితానికి మహానత. అందుకే డబల్ విదేశీయులను బాప్దాదా సదా గుర్తు చేసుకుంటారు. భిన్న భిన్న దేశాలలోని ఆత్మలకు సందేశమిచ్చేందుకు నిమిత్తంగా అయిపోయారు. ఎన్ని దేశాల వారు వస్తున్నారో చూడండి. కనుక ఈ అన్ని దేశాల కళ్యాణమైతే జరిగింది కదా. ఇక్కడికైతే నిమిత్తమైన మీరు వచ్చారు. కానీ నలువైపులా ఉన్న డబల్ విదేశీ పిల్లలకు, నిమిత్తమై ఉన్న పిల్లలకు బాప్దాదా శుభాకాంక్షలనిస్తున్నారు, అభినందనలనిస్తున్నారు. ఎగురుతూ ఉండండి, ఇతరులను ఎగిరిస్తూ ఉండండి. ఎగిరే కళ ద్వారా అందరికీ మంచి జరగాల్సే ఉంది. అందరూ రిఫ్రెష్ అవుతున్నారా? రిఫ్రెష్ అయ్యారా? ఈ రిఫ్రెష్మెంట్ సదా అమరంగా ఉంటుందా, లేక మధువనంలోనే సగం వదిలేసి పోతారా? మీ తోడుగా ఉంటుందా? సదా ఉంటుందా? అమరభవ అనే వరదానం ఉంది కదా. ఏదైతే పరివర్తన చేసుకున్నారో అది సదా కొనసాగుతూ ఉంటుంది, అమరంగా ఉంటుంది. మంచిది. బాప్దాదా సంతోషంగా ఉన్నారు, మీరు కూడా సంతోషంగా ఉన్నారు. ఇతరులకు కూడా సంతోషాన్ని ఇవ్వండి. మంచిది. జ్ఞాన సరోవరం నిర్మించి 10 సంవత్సరాలయ్యింది. మంచిది. జ్ఞాన సరోవరం ఒక విశేషతను ప్రారంభించింది. జ్ఞాన సరోవరము ప్రారంభమైనప్పటి నుండి విశేషంగా విఐపీలు మరియు ఐపీల విధిపూర్వక ప్రోగ్రామ్స్ ప్రారంభమయ్యాయి.
ప్రతి వర్గం వారి ప్రోగ్రామ్స్ ఒకటి తర్వాత ఒకటి నడుస్తూనే ఉంటాయి. అంతేకాక జ్ఞాన సరోవరానికి వచ్చే ఆత్మల స్థూల సేవ మరియు అలౌకిక సేవను చాలా అభిరుచితో చేస్తున్నారని గమనించడం జరిగింది. అందువలన జ్ఞాన సరోవరం వారికి బాప్దాదా విశేషంగా అభినందనలను తెలుపుతున్నారు. సేవ యొక్క రిజల్ట్గా అందరూ సంతోషించి వెళ్తారు మరియు సంతోషంగా ఇంకా ఇతర సాథీలను తమతో తీసుకొని వస్తారు. నలువైపులా ధ్వనిని వ్యాపింపచేసేందుకు జ్ఞాన సరోవరము నిమిత్తంగా అయ్యింది. కనుక శుభాకాంక్షలు మరియు శుభాకాంక్షలను తీసుకుంటూ ఉండండి. మంచిది. ఇప్పుడు ఒక్క సెకండులో మనసును ఏకాగ్రం చెయ్యగలరా? అందరూ ఒక్క సెకండులో బిందు రూపంలో స్థితమైపోండి. బాప్దాదా డ్రిల్ చేయించారు. ఇలాంటి అభ్యాసాన్ని నడుస్తూ తిరుగుతూ చేస్తూ ఉండండి. నలువైపులా ఉన్న స్నేహి లవ్లీన్ ఆత్మలకు సదా దయాహృదయులుగా అయ్యి ప్రతి ఆత్మను దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా తమ మనసు బుద్ధి సంస్కారాలను కంట్రోలింగ్ శక్తి ద్వారా కంట్రోల్లో ఉంచుకునే మహావీర ఆత్మలకు సదా సంగమయుగ జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే తండ్రి సమాన ఆత్మలకు బాప్దాదా యొక్క పదమారెట్ల ప్రియస్మృతులు మరియు నమస్తే. వరదానము: అందరికీ స్థిరమైన స్థానాన్నిచ్చే రహందిల్ దయాహృదయుడైన తండ్రి యొక్క పిల్లలు రహందిల్ భవ. వివరణ: రహందిల్ తండ్రి యొక్క రహందిల్ పిల్లలు ఎవరినైనా భికారి రూపంలో చూసినప్పుడు ఆ ఆత్మకు కూడా స్థిరమైన స్థానం లభించాలి, వీరికి కూడా కళ్యాణం జరగాలని వారికి దయ కలుగుతుంది. వారి సంపర్కంలోకి ఎవరు వచ్చినా వారికి తండ్రి పరిచయాన్ని తప్పకుండా ఇస్తారు.
ఎలాగైతే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మొదట వారిని నీరు తాగుతారా అని అడుగుతారో, ఒకవేళ అలాగే వెళ్ళిపోతే అది మంచిది కాదని భావిస్తారో, అలాగే ఎవరు మీ సంపర్కంలోకి వచ్చినా వారికి తండ్రి పరిచయమనే నీటిని తప్పకుండా అడగండి. అనగా దాత పిల్లలైన మీరు దాతలుగా అయ్యి ఏదో ఒకటి ఇవ్వండి. తద్వారా వారికి కూడా స్థిరమైన స్థానము లభించాలి. స్లోగన్: యథార్థమైన వైరాగ్య వృత్తి యొక్క సహజమైన అర్థము ఎంత అతీతమో అంత ప్రియము. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: నేను మరియు నా బాబా అనే స్మృతిలో కంబైండ్గా ఉంటే మాయాజీతులుగా అయిపోతారు. చేసి చేయించేవారనే పదంలో తండ్రి మరియు పిల్లలు ఇరువురు కంబైండ్గా ఉన్నారు. చేతులు పిల్లలవి మరియు పని తండ్రిది. చేతులు ముందుకు చాచే బంగారు అవకాశం పిల్లలకే లభిస్తుంది. కానీ చేయించేవారు చేయిస్తున్నారని అనుభవమవుతుంది. నిమిత్తంగా చేసి నడిపిస్తున్నారనే శబ్దమే సదా మనసు నుండి వెలువడుతుంది. ఓం శాంతి.